Hi friends, welcome to Ammu and Amma ఛానల్లో అండి. మనము చూడండి ఆలు రైస్ పౌడర్తో క్రంచీ క్రంచీ చిప్స్ రెడీ చేస్తున్నాం కదండి. నేను షార్ట్లో చూపించినాను కదా ఫ్రెండ్స్. చూడండి, నేను అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నానండి. చూసారు కదా, ఒక కప్పు 2 ఉడికించుకున్న ఉల్లగడ్డలండి, పెద్ద 2 తీసుకున్న పొటాటో, కొంచెము నెయ్యి అండి, ఒక 2 స్పూన్లు నెయ్యి, మనకి రుచికి తగినంత సాల్టు, ఇంకా స్పైసీకి తగినంత కారం అండి, చిల్లీ. నేను వట్టిమిరపకాయలు మిక్సీకి కొట్టిన, కొంచెం పసుపు తీసుకోవాలి. చూడండి, సన్నగా తరుక్కున్న కరివేపాకు. ఇంకా నేను చెప్పినా కదండి, మేము షార్ట్లో చెప్పేసిన కదండి మీకు, నేను రైస్ పౌడర్ అయితే బియ్యము ఎండలో ఎండబెట్టి నేను మిక్సీకి అయితే కొట్టినానండి. కొంచెం బరకగున్నా ఏం పర్వాలేదు. చూడండి, మిక్సీకి అయితే కొట్టేసిన కదా. ఈ గ్లాస్తో 2 గ్లాసులు రైస్ పౌడర్ తీసుకుందామండి. గోరువెచ్చని నీళ్ళు, మన చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. ఊరికే కొంచెం లైట్గా వేడి చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు మనము ఇలాంటి బోన్ తీసుకుని దీంట్లో మనము 2 కప్పులు బుటాటో ఉంది కదా, ఇది వేసేద్దామండి. ఫస్ట్ 2 ఆలు తీసుకున్నాను నేను, ఉల్లగడ్డలు. దీనికి మనము బాగా మ్యాక్స్ చేసేద్దామండి. ఇలా మెత్తగా చేసేసుకోవాలి. అప్పుడు మనకి క్రిస్పీగా క్రంచీగా వస్తాయండి చిప్స్ అయితే, చాలా బాగుంటుందండి. ఈవినింగ్ మీ పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి మీరు ఇలా తయారు చేసి పెట్టినారంటే వాళ్ళు హ్యాపీ హ్యాపీగా తినేస్తారు. మీకు కావాలంటే మ్యాగీ మసాలా వేయండి, బాగుంటుంది, కొంచెం టేస్ట్ ఉంటుంది. నా దగ్గర లేదు కాబట్టి నేను మ్యాగీ మసాలా వేయడంలే. ఇంకా అది మనము వట్టిమిరపకాయలు కారము మిక్సీకి కొట్టినాము, కొంచెం పసుపు కరివేపాకు వేస్తున్నా. మీకు నచ్చితే మ్యాగీ మసాలా వేసుకోండి, కొంచెము టేస్ట్ బాగుంటుంది. మనకి బేకరీలో టేస్ట్ అయితే వస్తుందండి అది మ్యాగీ మసాలా వేసుకుంటే. చూసారు కదా, ఇలా మెత్తగా స్మాష్ చేసేసుకోవాలి. ఉల్లగడ్డ అండి, బంగాళాదుంప అంటారు, ఆలు అంటారండి. చూసారు కదా, ఇలా మెత్తగా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు రైస్ పౌడర్ ఉంది కదండి, మన మిక్సీ, మీకు కొట్టుకునే ఓపిక లేకపోతే మిక్సీకి బియ్యం పిండి రెడీమేడ్ తెచ్చేసుకోండి, ఏం కాదు. నేను ఆల్రెడీ స్టోర్ బియ్యం కడిగి ఎండబెట్టినానండి. స్టోర్ బియ్యం అయితే బాగుంటుంది. మనము పెద్ద 2 ఉల్లగడ్డలు తీసుకున్నాం కదా, ఇంకా 2 గ్లాసులు రైస్ పౌడర్ వేసుకుందాం. కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, ఏం లేదండి, మీకు తెలియాలి కదండి, అన్ని కొలతలతో చూపిస్తున్నా. చూడండి, ఫుల్గా ఇలా మనము 2 గ్లాసెస్ తీసేసుకుందాం 2 ఉల్లగడ్డలకి. చాలా బాగుంటుందండి. చాలా చాలా thanks అండి నాకు చెప్పిన వాళ్ళందరూ. నా ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారండి. ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీరు ఇంట్రెస్ట్గా చూస్తున్నారు కాబట్టి మీ అందరికీ కూడా నేను నా తరపు నుంచి చాలా చాలా thanks అయితే చెప్తున్నానండి. అందరికీ పేరు పేరుని చెప్పలేము, తెలియదు కదండి ఎవరెవరు అనేది. చూడండి ఫ్రెండ్స్, ఇలా చూడండి, 2 గ్లాసులు అయితే వేసేసుకున్నాం కదా. మనము కొంచెం పెట్టుకుందామండి, ఎందుకంటే మనకు మళ్ళీ అవి చేసుకోవాలి కదా మనము రౌండ్ రౌండ్గా. చూడండి, నేను 2 గ్లాసెస్ వేసేసుకున్నా కదా రైస్ ఫ్లవరు. ఇంకా గ్లాస్ పక్కన పెట్టేసి దీంట్లోనే కరివేపాకు కూడా వేసేసుకుందాము. కొంచెం పసుపు అండి, చిల్లీ పిక్స్. చూడండి, ఇలా ఇలా వేసేసుకుంటే రుచికి సరిపడినంత సాల్ట్ అండి, మీరు చూసుకొని వేసుకోండి. సాల్ట్ ఏం నేను ఏం చెప్పవసరం లేదు కదా. ఇంకా నెయ్యి అండి, ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకుందాము. నెయ్యి ప్లేస్లో ఆయిల్ కూడా వేసుకోవచ్చు అండి, కొంచెం టేస్ట్ బాగుంటుంది, డిఫరెన్స్గా ఉంటుంది. బటర్ వేసుకోవచ్చు, ఏది లేదనుకుంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు అండి, ఏమి ఇబ్బంది లేదు. ఇలా మనము బాగా కలిపేసుకోవాలండి, చేత్తోనే చేసుకోవాలా. ఫస్ట్ నేను స్పూన్తో చూపిస్తున్నా మీకు. ఎంత బాగా మనం మిక్స్ చేసుకుంటే అంత బాగా వస్తాయండి సిప్స్ అయితే. చూడండి, మొత్తం ఇలానే కలిపేసుకుందామండి. గోరువెచ్చని నీళ్ళు తీసుకోండి, మరీ అంత వేడైతే ఉండకూడదు, కొంచెం అంతే. మనం బుటాటా వేసినాం కాబట్టి వచ్చేస్తాయండి ఆల్రెడీ, ఏమంతా ఇరిగిపోవు. మనం అప్పాలు చేసుకుంటాం కదండి, సేమ్ అలానే కొంచెం గట్టిగా కలుపుకోవాలి. చపాతీ కర్రతో మనం ఇలా స్మాక్స్ చేసేసుకొని చేసుకున్నామంటే ఈజీగా వచ్చేస్తాయి అన్నీ కూడా. చూడండి, అంతా ఇలానే మనము ముద్ద కింద కలిపేసుకుందాము. కొంచెం కొంచెం వేసుకోవాలండి, ఒక గ్లాస్ వాటర్ కూడా పట్టదండి. మీరు పొరపాటున ఎక్కువ వేసుకున్నారంటే కనుక మళ్ళీ లూజ్ అయిపోతే సిప్స్ సరి రాదండి. ఇలా కలిపేసుకుందాం, గట్టిగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనము ఇలా బాగా కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు దీనిపైన కొంచెం ఆయిల్ వేద్దాం, అంటుకోకుండా పిండి. ఒక్క 2 నిమిషాలు రెస్ట్ ఇచ్చేసి మనము సిప్స్ రెడీ చేసేద్దామండి. చూసారు కదా, ఇలా మొత్తం కలిపేసుకోవాలి చేతికి అంటుకోకుండా. చూడండి, ఇలా కలిపేసుకుని మనము ఒక 2 నిమిషాలు ఆయిల్ పెట్టే వరకు దీనికి కొంచెం రెస్ట్ ఇద్దాం, బాగా వస్తుంది. చూడండి ఎంత బాగా కలిపేసుకున్నాము కదా. ఒక 2 మినిట్స్ అండి, ఆయిల్ వేడి అయ్యే వరకు మూత పెట్టుకుని రెడీ చేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, మనము ఇలా చపాతీ బండ తీసుకున్నాం కదా, ఇంకా సిప్స్ రెడీ చేసేద్దామండి. మన చపాతీ కర్ర ఒకటి తీసుకుందాము, రండి చూద్దాం. చూడండి, ఒక 2 నిమిషాలు మనం రెస్ట్ ఇచ్చేసినాం కదా, చిన్న చిన్నగా చేసేసుకుందాము. నా దగ్గర ఇలాంటిది ఉందండి, నేను ఎప్పుడైనా పిజ్జా కానీ డోనాట్ చేసినప్పుడు ఇది యూజ్ చేస్తాను. మనకి అవైలబుల్లో మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుంది. మీకు ఇది లేదనుకుంటే ఏ మూతన్నా యూజ్ చేసుకోవచ్చండి. మన టిఫిన్ది కానీ బాటిల్ది కానీ ఏదన్నా మీకు నచ్చిన సైజు. నేను ఈ సైజు అయితే చేస్తానండి, బాగుంటాయి. పప్పర్స్ ఉంటాయి కదా, అలా ఉంటాయని కొంచెం పెద్దగా చేస్తాను నేను. ఇది పక్కన తీసుకుందాం. మిగిలిన రైస్ పిండి ఉంది కదండి, కొంచెము ఇలా మనం అన్నీ దీంట్లో రైస్ పిండి కదండి, ఇది కొంచెం కేర్గా తీసుకోవాలి. అన్నీ కూడా ఇలా ఒక మూత తీసుకొని ఎల్లడిపోతే దీంట్లో వేసుకుందాము మనం చేసినవి అన్నీ. చూడండి, ఇలా పెట్టేద్దాం మూత ఇక్కడ ఇలా దగ్గర తీసుకుందాము. ఇంకా దీని మీద కూడా కొంచెము రైస్ పిండి వేద్దామండి. ఇలా వేసేసుకొని కొంచెం ఆయిల్ పెట్టినానండి నేను ఆల్రెడీ. హీట్ అయ్యేదానికి మనం ఆయిల్ పెట్టేసినాము. చూడండి ఫ్రెండ్స్, మనం ఇలా రొట్టి చేసుకుంటాం కదా, ఆ విధంగా ఇలా చేసేసుకొని ఇలా పెట్టేసుకుందామండి. బండ మీద పెట్టుకొని దీని మీద కూడా కొంచెం అంటే బియ్యం పిండి కదా, కొంచెం ఇలా రోల్ చేసుకొని మనము చపాతీ కర్రతో ఇలా నిదానంగా ఒత్తుకుందామండి. ఇలా మీకు ఎంత పతలాగా కావాలంటే అంత పతలాగా ఇలానే ఒత్తేసుకుందాం. నిదానంగా ఒత్తుకోండి, మరీ అంత పతలాగా ఉండకూడదు, మరీ అంత లావు కూడా ఉండకూడదండి. ఇలా నిదానంగా ఒత్తేసుకొని మీరు చూసారు కదా, మన చపాతీ బండకి ఎంత సైజు అవుతుందో అంత ఒత్తేసుకొని చూడండి, ఇలా హోల్స్ ఉంటుంది కదా, దీంతో ఇలా రౌండ్గా మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు తీసుకున్నారంటే ఇలా చూడండి, అన్నీ ఇలానే చేసేసుకోవాలి మనము. పిండి ఉంటుంది కదా, మొత్తం ఈ గ్యాప్లోది మనం పానపూరీలు అది ఎలా చేసుకుంటాం అలానే ఎగస్ట్రా పిండి తీసేద్దామండి. అంతా ఇలా తీసేసుకుందాం మొత్తం ఎగస్ట్రా అనేది అంతా తీసేసుకొని ఇలా తీసేసినాం కదండి. మొత్తం ఇలా చేత్తో ఇంకొంచెం పతలాగా చేసుకొని మనము ఇలా బియ్యం పిండి కదండి, ఇది చేతికి అంటుకుంటుంది కాబట్టి ఇంకా మనం ఇది ఉంటుంది కదా ఉల్తాని సాయంతో చూడండి, ఇలా మొత్తం అన్నీ ఇలానే తీసేసుకోండి అన్నీ. చూడండి, మరీ అంత లావుగా లేదు, అంత పతలాగా లేదు, అన్నీ కూడా ఇలానే వేసేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, మనం అన్నీ ఇలా చేసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకొని రండి ఇప్పుడు ఫ్రై చేసేద్దాం ఆయిల్లో. చూడండి, ఇలా ఒక గిన్నె తీసుకొని మన హోల్ది జల్లెడ పెట్టేసుకున్నాము. ఆయిల్ అయితే హీట్ ఎక్కిందండి. మనం ఇంకా రెడీ చేసి పెట్టుకున్న చిప్స్ అయితే వేసేద్దాం. సిమ్లో పెట్టుకోవాలండి.
మనం అప్పడాలు వేయించుకుంటాం కదా, అలానే ఒక్కటి ఒక్కటి తీసేసుకొని నిదానంగా వేసేసుకుందాము. చూడండి, ఇలా అన్నీ కూడా ఇలాగే వేయించేసుకుందాం. ఆలు రైస్ చిప్స్ అండి. చిన్న సైజ్ చేసుకోండి, మీకు కావాలంటే. నేను పెద్ద సైజులో చేసిన. అన్నీ ఇలాగే సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, లేకుంటే లోపల మెత్తగా ఉంటుందండి, కుక్ అవ్వదు. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనము సిమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలండి. చూసారు కదా, అన్నీ ఇలానే వేయించేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇవి చిప్స్ అయితే రెడీ అయిపోయినాయండి. చూసారు కదా, ఇలా సౌండ్ రావాలి. చూడండి, ఆయిల్ కూడా ఎక్కడ పీల్చుకోలేదు కదా. అన్నీ ఇలానే వేయించేసుకుందాము. అన్నీ రెడీ చేసి పెట్టేసినాం కదండి. చూసారా, ఇలా సౌండ్ గలగల అని రావాలి. చూడండి, ఇలా బౌల్లో వేసేసినాం కదా. ఇంకా నెక్స్ట్ సిమ్లో పెట్టుకోవాలి. కొంచెం హైలో పెట్టుకున్నాం కదా, మళ్ళీ సిమ్లో పెట్టేసుకుని మిగతాయి కూడా వేసేద్దాం. అలానే నిదానంగా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ కొంచెము కుక్ అయినాక మళ్ళీ మనము హైలో పెట్టుకోవాలి, ఎందుకంటే లోపల కుక్ అవ్వదు కాబట్టి సిమ్లోనే కుక్ చేసుకోవాలి అన్నీ. ఇలా అన్నీ కూడా నిదానంగా వేసేసుకున్నారంటే మీ ఇష్టం అండి. పిల్లలు తినరు అనుకుంటే కరివేపాకు కూడా వేసుకోవద్దు, ఉప్పు కారంతో కూడా వేసుకోవచ్చు. చూసారు కదా, అన్నీ ఇలానే కుక్ చేసేసుకుందాము. చూడండి చూడండి మనకి ఎలా సౌండ్ వస్తున్నాయో కదా. ఇవి కొంచెం చల్లగా అవనివాక మళ్ళీ సర్వ్ చేసుకుందాం మనం. ఇవి కూడా కుక్ అయిపోతే చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా మనం ఇప్పుడు సిమ్లో పెట్టి కుక్ చేసినాం కదండి. అన్నీ ఇలానే ఉల్టా తిప్పుకొని కొంచెం హైలో పెట్టుకోవాలి, ఒకేసారి కాకుండా ఇలా సిమ్లో ఉడికినాక కొంచెం హైలో పెట్టుకోవాలా. చూసారు కదండి, కొంచెం హైలో పెడదాం. చూడండి ఫ్రెండ్స్, అక్కడ పొయ్యి మీద అయితే కుక్ అవుతున్నాయి కదా. ఇది సెకండ్ది. మీకు ఒకేసారి చూపిస్తే అర్థం కావాలి కదండి, అంత సెకండ్ టైం కూడా నేను మీకు చూపిస్తున్నా. చూడండి, ఇలానే అన్నీ కట్ చేసేసేసుకున్నాం. చూసారు కదా ఎంత బాగా వచ్చేసిందో. చూడండి, ఇలా మొత్తం అన్నీ కుక్ చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత ఈజీగా తీసేసినామో కదా, ఇవి కూడా వేసేద్దామండి. చూడండి ఫ్రెండ్స్, సెకండ్ టైం కూడా కుక్ అయిపోయింది. మొత్తం తీసేసుకుందాము. చూడండి, ఇలా చిప్స్ మనం రెడీ చేసేసుకున్నాం కదండి. ఇలా గలగల అనాలి. చూడండి. చూడండి ఫ్రెండ్స్, మనము ఉల్లగడ్డ రైస్తో చిప్స్ రెడీ చేసేసుకున్నాం కదా. మనం అప్పడాలు అంటాం కదండి, అలానే ఇది కూడా ఒక రెసిపీ అండి. మన చిప్స్ అనొచ్చు, మామూలుగా అప్పడాలు కానీ కూడా అనొచ్చు అండి. ఏమంటే మనం దీంట్లో ఉల్లగడ్డ వేసినాం కాబట్టి చిప్స్ అనే చెప్పాలా. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చేసినాయో కదా. చూసారు కదండి ఎలా సౌండ్ వస్తున్నాయో. మనము ఉడికించిన ఉల్లగడ్డ వేసినాం కాబట్టి మనం అప్పడాలు చేసుకునే మాదిరిగానే వచ్చేసినాయి కదండి. మీకు నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా మనము ఉల్లగడ్డ రైస్ పిండితో చిప్స్ తయారు చేసేసుకున్నాం కదండి. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ అండి.